హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ డ్రాగన్ చికెన్. చికెన్ రెసిపీస్లోనే ఒక వెరైటీ రెసిపీ అండి ఇది. దీన్నైతే మీరు ఎప్పుడైనా రెస్టారెంట్లో అయితే టేస్ట్ చేసే ఉంటారు. నేను కూడా ఒక ఇన్స్టాగ్రామ్ రీల్లో అయితే చూశానండి, ట్రై చేసి చూశాను. చాలా బాగా టేస్ట్ అయితే బాగా వచ్చింది. మీకు కూడా చూపిద్దామని వీడియో చేశాను. అలా అని మరీ రెస్టారెంట్ అంత టేస్ట్ అని చెప్పను, కానీ బాగా కుదిరిందండి. మీరు ఎప్పుడైనా చికెన్తో వెరైటీగా ట్రై చేయాలనుకున్నప్పుడు ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే అయితే సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ రెసిపీని. మీ పిల్లలకి, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి కూడా తప్పకుండా నచ్చుతుంది. మరి ఇలాంటి టేస్టీ రెసిపీని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని తయారీ విధానాన్ని అయితే ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుని, కొద్దిగా గరం మసాలా వేసుకుని, ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ సోయా సాస్, రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం, ఒక కోడిగుడ్డు వేసి ఈ మిశ్రమాన్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీలో అయితే ఈ మసాలాలు ఎక్కువ అవసరం ఉండదండి, మొత్తం సాసులతోనే చేసుకుంటారు. సాసులతో అంటే ఎక్కువగా వాడడం అయితే మన హెల్త్కి మంచిది కాదు, కానీ ఎప్పుడైనా నోటికి రుచిగా తినాలనుకున్నప్పుడు అప్పుడప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఆ తర్వాత నీట్గా శుభ్రంగా కడుక్కున్న చికెన్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. స్కిన్లెస్ అండ్ బోన్లెస్ చికెన్ మాత్రమే తీసుకోవాలండి. ఇలా ఈ విధంగా తీసుకున్న చికెన్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమంలో వేసి బాగా కలుపుకోవాలండి. ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న ఈ చికెన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వాలండి. ఇది ఇలా నానే లోపల ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ని అయితే వాటర్ వేసుకుంటే ఈ విధంగా పేస్ట్లా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న కార్న్ఫ్లోర్లో 1 table soya sauce, 1 table tomato sauce, 1 table red chilli sauce వేసుకోవాలి. ఇలా సాస్లన్నీ వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ వేసుకుని ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా పేస్ట్లా అయ్యేంత వరకు బాగా కలుపుకోండి. చూసారు కదండి, మొత్తం అంతా కూడా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మన ఈ మిశ్రమం అంతా కూడా కొంచెం గట్టిగా ఉన్నట్లు అనిపిస్తే మీకు కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకుని బౌల్ని అయితే పక్కన పెట్టుకోవాలి. మరొక పక్క పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ని అయితే వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ని అయితే ఒక్కొక్కటి మాదిరిగా ఈ విధంగా వేసుకోవాలి. గ్యాస్ని అయితే చిన్న మంటపై పెట్టుకుని ఇలా ఒక్కొక్కటి మాదిరిగా విడివిడిగానే వేసుకోండి. ముద్దలా వేస్తే అసలు విడవవు.
ఈ విధంగా చికెన్ పీసెస్ అన్నీ వేసిన తర్వాత మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. ఈ చికెన్ పీసెస్ అనేవి తొందరగానే వేగిపోతాయండి. గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకుని చిన్నగా వేయించుకోండి. ఈ విధంగా ఒకటిని ఒకటికి అతుక్కోకుండా ఈ విధంగా కలుపుకుంటూ విడివిడిగా అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలండి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటుంది చికెన్ అనేది. మనం ఒట్టిని ఇలా కూడా తినేయచ్చు. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఈ చికెన్ పీసెస్ని అయితే తీసేసుకోవడమే. ఇలా తీసేసుకున్న తర్వాత మిగతా చికెన్ పీసెస్ని కూడా ఇదే ప్రాసెస్లో బాగా వేయించుకోండి. మా ఇంట్లో అయితే ఇలా వండకుండానే ఇలా వేయించిన తర్వాతే సగం అయితే ఖాళీ అయిపోయాయి. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత మరియు అదే బాండీలో కొద్దిగా నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకోండి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. వీటినైతే మనం ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇదైతే బాగా వేయించుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు మంచి స్మెల్ వస్తుందండి, అప్పటి వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ విధంగా సాస్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు పలుచగా ఉన్న ఈ సాస్ అంతా కూడా కొద్దిసేపటికైతే చిక్కుపడుతుందండి. ఈ సాస్ అంతా కూడా బాగా చిక్కపడిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా చికెన్ పీసెస్ని అయితే వేసేసుకుని ఇందులో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చికెన్ పీసెస్ని వేసుకుని బాగా కలుపుకున్న దాంట్లో మనం కొద్దిగా పైనుంచి అయితే నువ్వులను అయితే యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఉల్లి గింజలు ఉంటాయి కదండి, నల్లగా చిన్న నల్ల జీలకర్ర మాదిరిగా ఉంటాయి, ఆ ఉల్లి గింజలు కూడా యాడ్ చేసుకోవచ్చు మీ దగ్గర ఉంటే. చూసారు కదండి, చాలా తక్కువ టైంలోనే కొన్ని ఇంగ్రీడియంట్స్తో మాత్రమే చాలా సింపుల్గా అయితే మనం ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఈ డ్రాగన్ చికెన్ అయితే మీరు కూడా ఇంట్లో ఈ విధంగానే ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేసినప్పుడు మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయడం అయితే మర్చిపోవద్దు. ఈ వీడియో, ఈ రెసిపీ తయారు చేసే విధానం మీకు కూడా తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.